నిత్యవసర సరుకుల ధరలు పెరుగుతున్న నేపథ్యంలో రైతు బజార్లలో సోనా మసూరి బియ్యం కందిపప్పు ధాన్యాలను సరసమైన ధరలకు వినియోగదారులకు విక్రయిస్తున్నామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు గురువారం పద్మావతి నగర్లోని రైతు బజార్ టెక్కె మార్కెట్ యార్డులోని రైతు బజార్లలో నంద్యాల జిల్లా హోల్సేల్ నుండి మర్చెంట్ అసోసియేషన్ సౌజన్యంతో నాణ్యమైన సాటెక్స్ కందిపప్పు కర్నూలు సోనా మసూరి బియ్యాన్ని సరసమైన ధరలకు విక్రయించే ప్రత్యేక కౌంటర్లను జిల్లా కలెక్టర్ జి రాజకుమారి జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డిలు ప్రారంభించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు నిత్యవసర వస్తువులు అధికంగా ఉన్న నేపథ్యంలో రైతు బజార్లో ప్రత్యేక కౌంటర్లను ప్రారంభించి సోనా మసూరి బియ్యం కందిపప్పులను సరసమైన ధరలకు అందివ్వాలని నిర్ణయించిందన్నారు ఈ మేరకు దేశవాళీ రకం కందిపప్పు కిలో నూట అరవై రూపాయలు స్టీమ్డ్ సోనా మసూరి బియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయలు సోనా మసూరి బియ్యం కిలో నలభై ఎనిమిది రూపాయల చొప్పున వినియోగదారులకు విక్రయిస్తున్నామన్నారు రైతు బజార్లోని కౌంటర్లలో ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు వినియోగదారుల సౌకర్యం విక్రయిస్తున్నామని అన్నారు నద్యాల పట్టణంలోని రెండు కేంద్రాలతో పాటు కాత్మగూర్ డోను అలగడ్డ పట్టణాల్లోని రైతు బజార్లో కూడా ప్రత్యేక కౌంటర్లు ప్రారంభించినట్లు ఆమె కుటుంబానికి ఒక కేజీ కందిపప్పు ఐదు కేజీల బియ్యం కొనుగోలు చేసేందుకు అవకాశం జిల్లాలోని వినియోగదారులందరూ తమ ఆధార్ కార్డుతో పాటు క్యారీ బ్యాగ్ తీసుకుని కౌంటర్లలో నిత్యవసర సరుకులు పొందే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు ఈ కార్యక్రమంలో డిఎస్ఓ వెంకటరాముడు మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి ఆర్డీఓ రెడ్డి రైస్ మిల్ దాల్మిల్ రిటైలర్లు హోల్సేల్ డీలర్లు తదితరులు పాల్గొన్నారు అలాగే రైస్ చూస్తే డిఫరెంట్ వెరైటీస్ యాభై ఐదు అరవై అరవై ఐదు వరకు కూడా బయట మార్కెట్లో వెళ్తూ ఉన్నాయి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో మనము స్టీమ్ రైస్ అయితే ఫార్టీ నైన్ రూపీస్కి రా రైస్ అయితే ఫార్టీ ఎయిట్ రూపీస్కి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాము కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి స్టాల్లో మనము జేసీ జేసిఆ ఆధ్వర్యంలో పౌర సరఫరాల శాఖ వారి సహకారంతో మనకి ఇక్కడ ఈ స్టాల్ ఏర్పాటు చేయబడింది మనకి ఇక్కడ టీం అందుబాటులో ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుతూ ఉన్నాం అలాగే మన జిల్లాలో కూడా ఈ దాల్ మనకి పండుతుంది కందిపప్పు ఇంకా ఎక్కువ ప్రాంతంలో ఇది గ్రో చేయడానికి మనం చూస్తూ ఉన్నాము దానికి కూడా మన ఎథనీ ఇరిగేషన్ వీళ్ళందరూ సపోర్ట్తో ఏ విధంగా మరింత ఏరియా పెంచాలి అన్నది కూడా తగు చర్యలు మనం తీసుకుంటున్నాం